ప్రభుత్వ ప్రతిష్టాత్మక పథకం పనుల జాతరలో భాగంగా భూమి పూజ చేసి పలు పనులు ప్రారంభించిన అధికారులు, నాయకులు. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గుడిరేవు గ్రామంలో పనుల జాతర కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ కేంద్రం నూతన భవన నిర్మాణానికి భూమి పూజ చేసిన ప్రజాప్రతినిధులు, నాయకులు, అధికారులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గుడిరేవు గ్రామంలో ఉన్న అంగన్వాడీ భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో నూతన భవనానికి ప్రతిపాదనలు పంపిన అధికారులు దీనితో 12 లక్షల నిధుల వ్యయంతో నూతన భవన నిర్మాణానికి అనుమతులు రాగా పనుల జాతర కార్యక్రమంలో భాగంగా నేడు భూమి పూజ చేసి పనులు ప్రారంభించినట్లు తెలిపారు. అదేవిధంగా మండలంలోని పలు గ్రామాలలో అభివృద్ధి పనులను ప్రారంభించినట్లు తెలిపారు.
దూరం మంచిది, మంచిగా ఫ్లెక్సీ అవి రెండు. రాజన్న నోటికాయ ఇస్తారా?
ఉన్నా సార్, ఇస్తారు.
తీ.
అది ఉన్న షాప్ చేస్తే అడ్వర్టైజ్ రాదు. కొంత చేస్తున్న అడ్వర్టైజ్ రాదు.
అదే నా ఫ్లెక్సీ కూడా చేతి
పట్టు సార్, పడుతుంది సార్, ఫ్లెక్స్ పడతా.
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
మా పూజారి ఉండేది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి తెలంగాణలో పనుల జాతర కార్యక్రమాన్ని దండేపల్లి మండలం గుడిరేవు గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రాథమిక పాఠశాల మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సముదాయంలో నేడు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరియు అధికారులకు, electronic media and print media మరియు అధికారులందరికీ నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. గుర్రేవు గ్రామ పంచాయతీలో నూతనంగా 12 లక్షల రూపాయల నిధులతోటి నూతన అంగన్వాడీ కేంద్రాన్ని నిర్మించడం జరుగుతుంది. ఈరోజు ఈ పనిని ఇక్కడ గౌరవ market committee chairman Dasari Premchander గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి గత బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో మరి కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 2 సంవత్సరాల లోపు మరి ఎన్నో రకమైనటువంటి సంక్షేమ పథకాలను, అభివృద్ధి పనులను ఈ తెలంగాణ రాష్ట్రంలో ముందుండి తీసుకుపోవడం జరుగుతుంది. అదేవిధంగా మంచిర్యాల నియోజకవర్గంలో గౌరవనీయులు మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారి నాయకత్వాన వారి యొక్క ఆధ్వర్యంలో మంచిర్యాల నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రంలోనే నెంబర్ 1 స్థానంలో అభివృద్ధి పదంలో నిలవబోతుంది. ఆల్రెడీ దానికి నిదర్శనంగానే ఈ గడిచిన ఈ 18-20 సంవత్సరాల కాలంలో ఎన్నో రకాల సంక్షేమ పనులను మేము అభివృద్ధి పనులను ఈ ప్రేమ్సాగర్ రావు గారి నాయకత్వంలో చేపట్టడం జరిగింది. దండేపల్లి మండలంలో సుమారు 500-600 కోట్లకు సంబంధించినటువంటి బడ్జెట్ను తీసుకొచ్చి మండలాన్ని అభివృద్ధి ప్రదంలో నడిపిస్తున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు గారికి మేము కృతజ్ఞతగా మేము ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మరి ఈ యొక్క గుర్రేవు గ్రామ పంచాయతీలే కాకుండా ఈ పనుల జాతర కార్యక్రమం ఏదైతే షెడ్యూల్ ప్రకారం మిగతా 30 గ్రామ పంచాయతీలలో కూడా వివిధ అభివృద్ధి పనులను మేము మా అధికారులతో దగ్గరుండి వారి అధికారులతో సహకారంతో ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం మరిన్ని అభివృద్ధి పనులను ముందుకు తీసుకుపోతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జై.